శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. VINAYASTROTELUGU ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజుటి రాశి ఫలాలు మరియు అద్భుత పరిహారాలు, పంచాంగ వివరణ, భీష్మ ఏకాదశి ప్రత్యేకత ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు అత్యంత పవిత్రమైన భీష్మ ఏకాదశి విష్ణు సహస్రనామం పుట్టినరోజు. రేపటి గ్రహ గమనం ఏ ప్రకారం ఏ రాశి వారు అద్భుతం అదృష్టం తలుపులు తడుతుంది, ఏ రాశి వారికి అద్భుతం అదృష్టం తలుపులు తడుతుంది, ఎవరికి విష్ణు అనుగ్రహం విశేషంగా ఉంటుంది, మీ రాశికి ఉన్న దోషాలు ఎలా పోగొట్టుకోవాలో ఈ వీడియోలో వివరంగా చూద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజుటి పంచాంగం శ్రీ విశ్వావసునామ సంవత్సరం మాఘమాసం శుద్ధ ఏకాదశి, అదేవిధంగా భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. ఇది మోక్షాన్ని ఇచ్చే రోజు. గురువారము బృహస్పతి వారము, గురుగ్రహ అనుగ్రహం కోసం ఉత్తమమైన రోజు ఈరోజు. నక్షత్రం మృగశిర నక్షత్రం మధ్యాహ్నం వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. ముఖ్యమైన గమనిక, రేపు విష్ణుమూర్తిని పూజించడం వల్ల జాతకంలోని గురుదోషాలు పితృదోషాలు తొలగిపోతాయి. తదుపరి ద్వాదశ దినఫలాలు, రాశి ఫలాలు పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి పరిస్థితి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తిలో ఒత్తిడి పెరిగినా మీ పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. అనవసర ఖర్చులు విషయంలో జాగ్రత్త. అనుగ్రహం మీ సహాయానికి దైవబలం తోడ్పడుతుంది. పరిహారం సాయంత్రం వేళ విష్ణు ఆలయంలో నెయ్యితో దీపం వెలిగించండి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి అద్భుతమైన రోజు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. రావాల్సిన పాత బాకీలు వసూలవుతాయి. బంధుమిత్రులతో విందు వినోదాలలో పాల్గొంటారు. అనుగ్రహం లక్ష్మీనారాయణ అనుగ్రహం వల్ల ధనలాభం కలుగుతుంది. పరిహారం ఆవుకి నానబెట్టిన శనగలు తినిపించండి రేపు ఉదయం లేదా సాయంకాలం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి మీ పని తీరులో అందరినీ ఆకట్టుకుంటారు. వ్యాపారస్తులకు నూతన ఒప్పందాలు కుదురుతాయి. నిరుద్యోగాలకు శుభవార్త అందుతుంది. అనుగ్రహం బుధాదిత్య యోగం వల్ల మీ విద్యా వ్యాపారాలలో రాణిస్తారు. పరిహారం విష్ణు సహస్రనామ పారాయణం వినండి లేదా చదవండి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మనసు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న చిక్కులు తొలగుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అనుగ్రహం చంద్రుడి అనుకూలత వల్ల మానసిక బలం పెరుగుతుంది. పరిహారం రేపు తెల్లని పుష్పాలతో విష్ణువును పూజించండి, లేదు విష్ణార్చన చేసుకోండి.
తదుపరి సింహరాశి. సింహరాశి వారికి మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో పెద్దల మద్దతు లభిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూల సమయం. అనుగ్రహం సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. పరిహారం ఆదిత్య హృదయం పఠించడం వల్ల శత్రుబాధలు తొలగుతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి పరిస్థితి పనుల్లో కొంచెం జోప్యం జరిగే అవకాశం ఉంది. సహనం కోల్పోవద్దు. ఎవరితోనో వాదనాలకు దిగకండి. ఖర్చు అదుపు అదుపులో ఉంచుకోండి. అనుగ్రహం దైవ ప్రార్థన వల్ల ఆకంఠాలు తొలగుతాయి. పరిహారం పేద విద్యార్థులకు పెన్ను లేదా పుస్తకాలు దానం చేయండి. తదుపరి తులారాశి. తులారాశి వారికి భాగస్వామ భాగస్వామ్య వ్యాపారాలలో లాభాలు ఉంటాయి. కొత్త వాహనం లేదా వస్తువులు కొనే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. అనుగ్రహం శుక్రుడి అనుకూలత వల్ల భోగభాగ్యాలు కలుగుతాయి. పరిహారం శ్రీ సూక్తం పఠించడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి శత్రువులపై విజయం సాధిస్తారు. కోర్టు వ్యవహారాలకు వ్యవహారాలు మీకు అనుకూలంగా మారవచ్చు. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వద్దు. అనుగ్రహం హనుమంతుడి రక్షణ మీకు ఉంటుంది. పరిహారం హనుమాన్ చాలీస పఠించండి లేదా వినండి. కేసరి రంగు తిలకం ధరించండి లేదా సింధూరార్చన చేయండి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి రేపటి పరిస్థితి అదృష్టవంతులు. మీరు ఏం చేసినా తె కలిసి వస్తుంది. సంతానం వల్ల గర్వపడే వార్తలు వింటారు. ఆధ్యాత్మిక యాత్రలకు ప్లాన్ చేస్తారు. అనుగ్రహం మీ రాశి అధిపతి గురువారమే కావడం వల్ల విశేష యోగం పడుతుంది. గురు చరిత్ర చదవడం లేదా దత్తాత్రేయ స్వామిని స్మరించండి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఇంటి పనుల మీద ఖర్చులు పెరుగుతుంది. మాతృవర్గం నుంచి సహకారం అందుతుంది. రియల్ ఎస్టేట్ లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. అనుగ్రహం శనిదేవుడి అనుగ్రహం కోసం క్రమశిక్షణలో ఉండాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. సోదరులతో ఉన్న గొడవలు సర్దుకుమణిగిపోతాయి. చిన్నపాటి ప్రయాణాలు లభిస్తాయి లాభిస్తాయి. అనుగ్రహం మీ కార్యదక్షతకు మీ కార్యదక్షతకు తగిన ఫలితం లభిస్తుంది. పరిహారం రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం శుభప్రదం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి మీ మాట చాతుర్యంతో పనులు పూర్తి చేస్తారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. కుటుంబంలో గౌరవం లభిస్తుంది. కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. లక్ష్మీ కటాక్షం విశేషంగా ఉంటుంది. పరిహారం అరటి చెట్టుకు నీరు పోసి పూజించడం వల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. చూసారుగా ఈ రోజుటి మీ రాశి ఫల ఫలాలు. ముఖ్యంగా రేపు భీష్మ ఏకాదశి కాబట్టి సాధ్యమైనంత వరకు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపించండి, లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, లేదా విష్ణు ఆలయ ఆలయానికి వెళ్ళి విష్ణార్చన చేయించుకోండి. ఈ వీడియో మీ మిత్రులకు షేర్ చేసి వారి అదృష్టానికి కూడా తోడ్పడండి. మీ రాశి ఏంటో కింద కామెంట్ చేయండి. తదుపరి ఈ వీడియోలో మరిన్ని వివరాలు అందిస్తాను. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.